హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ముందు వీడియోలో అయితే చెప్పాను కదండి, మా ఊర్లో అయితే గురువారం రోజున నెక్స్ట్ గురువారం రోజున పండగ అనేసి. అలాగే ఈ రోజున మా ఊర్లో అయితే పండగ చేస్తూ ఉన్నాము, సంక్రాంతి పండగ. సంక్రాంతి పండగ అంటే మా ఊర్లో చాలా బాగా చేస్తారనమాట. మూడు రోజులు పండగ అయితే చేస్తారండి. మా ఊర్లో పండగకి మా అమ్మ అయితే బట్టలు తీయిస్తాననేసి అయితే చెప్పింది పిల్లవాళ్ళకి. అందుకోసమే మేము ఇక్కడ బయటకూరుకు వచ్చేసి అంగడికి అయితే వచ్చామండి. మా అమ్మ అయితే నీకు ఏది కావాలో చూడు అంటే నేను చూశాను, కానీ నాకు ఏది నచ్చలేదు అక్కడ. మా అమ్మ అయితే ఒక డ్రెస్ సెలెక్షన్ చేసిందనమాట. ఇంకా మా అమ్మ సెలెక్షన్ చేసినవి అయితే ఇక్కడ పెట్టింది. ఇంకా అక్కడున్న పిల్లవాడైతే బట్టల షాప్లో పనిచేసే పిల్లవాడు, ఇంక ఇది తీసుకోండి అది తీసుకోండి అని చెప్తూ ఉండేవాడు. మా మేమైతే ఈ రెండు డ్రెస్సులు సెలెక్షన్ చేసామండి. ఇంక ఇది గాగ్రా అయితే మా పెద్ద పాప భవిష్యకి, ఇంకా అక్కడున్న ఫ్రాక్ రెడ్ ఫ్రాక్ అయితే మా యశికకు బాగుంటుంది అనేసి అయితే రెండు డ్రెస్సులు ఒకే రకంలాగా, ఒకటి ఫ్రాక్ ఇంకొకటి అయితే గాగ్రా లాగా సెలెక్షన్ చేసాము. ఇంకా అక్కడి నుండి వచ్చిన తర్వాత చాలా పని ఉన్నిందండి. బుధవారం రోజున మాకైతే దీపాలు ఆ రోజున రాత్రి ఐదు దేవుడికైతే దీపాలు అయితే మోస్తాం మేము. అందుకోసమే దీపాలు ఉన్నింది. చాలా పని ఉంది అనేసి అయితే నేనైతే త్వర త్వరగా పని చేస్తూనే ఉన్నాను. ఇంకా అక్కడ వేసిన ముగ్గు అయితే ఇలా ఉన్నింది. ఇంకా దీపాలంతా చేసి పెట్టుకొని ఇలా పూజ గదిలో అయితే పూజ చేసాము. ఇంకా పిలుస్తూ ఉన్నారండి, దీపాలు ఎత్తుకోరండి అందరూ వస్తున్నారు అనేసి అయితే పిలిచారు. ఇంకా ఇంటి దగ్గరకు వచ్చి కూడాను పిలుస్తారండి. ఇంకా నేనైతే ఇక్కడ దీపం ఎత్తుకొని వెళ్తూ ఉన్నాను. రాత్రి పది గంటలకు స్టార్ట్ చేస్తే morning five thirty six o'clock అయిపోతుందన్నమాట. ఇక్కడ చూడండి, నేను దీపం ఎత్తుకొని వస్తూ ఉంటే మా ఆయన వెనక నీళ్ళు చల్లుతూ ఉన్నారు. ఇంకా అలా నీళ్ళు చల్లాలంట. ఇంకా మా ఇంటి ముందు అక్కడైతే అందరూ నించో ఉన్నారండి, మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా దీపాలు ఎత్తుకొని వెళ్ళి ఇక్కడ రచ్చ దగ్గర అయితే వెయిట్ చేయాలన్నమాట. ఎందుకంటే ఊర్లో ఉన్న వాళ్ళంతా అక్కడ అక్కడికి రావాలి కాబట్టి అక్కడ వెయిట్ చేయాలండి. ఇంకా అక్కడ నుండి అయితే దేవస్థానం దగ్గరికి అయితే తోడుకు వెళ్తారు. ఇంకా అలాగే ఐదు దేవుళ్ళకైతే దీపాలు అయితే మోసామండి. ఇంకా morning five thirty five five థర్టీకి పైన అయిపోయింది. ఇంకా ఫైవ్ థర్టీ అంటే నైట్ అంతా నిద్ర లేకుండా ఉంటాం కదా, చాలా టైర్డ్ అయిపోయి ఉంటాము. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా గొబ్బెమ్మలు పెట్టుకొని ఇంకా ఇంట్లో పని అంతా చేస్తూ ఉంటే ఇలా గొబ్బియ్యల వాళ్ళు వచ్చారు. ఇంకా గొబ్బియ్యల వాళ్ళకైతే పూజ చేసి ఇంకా వాళ్ళకి ఏదైనా ఇవ్వాలి కదండి, అందుకోసమే నేను ఇక్కడ వాళ్ళకైతే బియ్యం ఎత్తుకొచ్చి వేసాను అనమాట. నేనైతే ఏం రెడీ అవ్వలేదండి, ఎందుకంటే రాత్రంతా టైర్డ్ అయిపోయింది, ఇంకా ఇంట్లో వేరే చేయాలి కదా, అందుకోసమే నేను ఇంకా రెడీ అవ్వడం లేదు, అందుకోసమే అలాగే ఉన్నాము.
ఇంకా అంతా చేసిన తర్వాత మా పిల్లలైతే ఆకలి అంటే ఇక్కడ చూడండి, మా పిల్లలంతా ఇక్కడ కూర్చోబెట్టేసి వాళ్ళకైతే భోజనాలు పెట్టేశాను. నేనైతే బిర్యానీ, చికెన్ ఫ్రై, అలాగే మటన్ సాంబార్, దోశలు, అలాగే ముద్ద ఇన్ని చేశాను. కానీ ఈ వీడియోలో మాత్రం చికెన్ ఫ్రై అలాగే బిర్యానీ మాత్రం చూపించాను, ఎందుకంటే రెండు క్లిప్లు మిస్ అయిపోయాయి అన్నమాట. ఇంకా అదంతా అయిన తర్వాత సాయంత్రం ఆ ఎద్దులు ఈడుస్తారు కదండి, ఆ ఎద్దులు ఈడ్చే దగ్గరికి అయితే మా ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్న వాళ్ళంతా మా మా వారి వాళ్ళ అత్త వాళ్ళు అనమాట, వాళ్ళ మేనత్త వాళ్ళు, వాళ్ళందరూ వచ్చారు. ఇంకా నన్ను కూడా పిలిచారు, అక్కడికి వెళ్దాం రా అనేసి. ఇంకా నేను కూడా వచ్చానండి. చాలా బాగా చేస్తారండి మా ఊర్లో అయితే. ఇక్కడ చూడండి బుడ్డలు కట్టుకొని, మా ఊర్లో ఎద్దులు తక్కువ కానీ ఆవులు జాస్తి. ఇక్కడ చూడండి ఆవులకైతే ఇలా బుడ్డలు కట్టుకొని వెళ్ళారు. ఇంకా మా మరిది అయితే నన్ను చూపించు వదిన వీడియోలో అంటే నేను తన్నే చూపించాను. ఇంకా ఇక్కడ రచ్చ దగ్గరికి అయితే వచ్చామండి. అక్కడైతే ఇద్దరు పిల్లలు అయితే చాలా బాగా రెడీ అయినారు. వాళ్ళ అయితే వాళ్ళ నానమ్మ అయితే రెడీ చేసిందంట. చూపించమ్మా నీ జడ చూపించు అంటే ఇలా చూపిస్తూ ఉంది. చాలా బాగున్నారు కదండి, చాలా క్యూట్గా ఉన్నారు కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మా యశిక మా భవిష్య అయితే మాకు బుడ్డలు కావాలి అంటూ ఉంటే వాళ్ళు ఇంకా బాబాయ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆవు కట్టిన బుడ్డలను అయితే తీసుకొచ్చేసారనమాట. ఇక్కడ ఆడుతూ ఉన్నారు. ఏదో సంక్రాంతి పండుగ రోజున ఇలా బుడ్డలు కట్టుకొని ఆడాలి అంటే ఏదో ఖుషి కదండి. మేము కూడా ఇలాగే చిన్నప్పుడు బుడ్డలు ఎత్తుకొని ఆడేవాళ్ళము. ఇంకా నైట్ అయిపోయిందండి. ఇంకా చుట్టాల దగ్గర అంతా మాటలు చెప్పుకొని ఇంకా నైట్ అయిపోయింది. నైట్లో అయితే ఇలాగా తినింది అరగదు కదా, ఇంకా మటన్ చికెన్ అంటే చాలా ఒక తర ఉబ్బసంగా ఉంటుంది. అందుకోసమే ఇక్కడ బిందు తాగుతూ ఇలా కూర్చున్నామండి. ఇంకా మా మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మా ఊర్లో అయితే రేపటి పండగ అయితే గౌరమ్మ పండగ. గౌరమ్మ పండగ అయితే చాలా బాగా చాలా వేడుకగా చేస్తారు. గౌరమ్మ పండగ వీడియో అయితే మీకు రేపు పెడతానండి. ఆ వీడియోని అయితే మిస్ చేయకుండా అందరూ చూడండి, చాలా వేడుకగా చేస్తారనమాట.